పరిశుద్ధుడు అయిన మా పరలోకపు తండ్రి, ఈ యొక్క ఉదయకాల సమయమున మీ పిల్లలుగా, మరి మీ యొక్క పిల్లలుగా మేము మీ యొక్క మాటలను నేర్చుకోవాలని ఆలోచన కలిగి ఉన్నాము తండ్రి. ఈ వాక్యం చెప్తుండగా మీ పిల్లలు జాగ్రత్తగా విని, విన్న వాక్యాన్ని విని మర్చిపోయి మోసపరచుకోకుండా వాక్య ప్రకారం జీవించటానికి ఆత్మజ్ఞానాన్ని దయచేయమని మీ ప్రియకుమారుడు మా అందరికీ ప్రభు అయిన యేసునామమున అడిగి వేడుకొనుచున్నాము పరమ తండ్రి, ఆమేన్.
ఆమేన్.
క్రీస్తు ప్రభువునందు ప్రియమైన దేవుని పిల్లలారా, బైబిల్ని మనము ఎందుకు చదవాలి? ప్రపంచంలో ఎన్నో గ్రంథాలు ఉన్నాయి, మరి బైబిల్ని ఎందుకు చదవాలి అని ఆలోచిస్తే యోహాను సువార్త ఐదవ అధ్యాయము ముప్పై తొమ్మిదవ వచనాన్ని ఒకసారి మనం పరిశీలిద్దాం. యోహాను సువార్త ఐదవ అధ్యాయం ముప్పై తొమ్మిదవ వచనం.
లేఖనముల యందు మీకు నిత్య జీవము కలదని తలంచుచు వాటిని పరిశోధించుచున్నారు, అవే నన్ను గూర్చి సాక్ష్యమిచ్చుచున్నవి.
యేసు ప్రభువుని గూర్చి మనం తెలుసుకోవాలి అన్నా, నిత్య జీవానికి వెళ్ళాలి అన్నా లేఖనములని పరిశోధించాలి. ఈరోజు బైబిల్ని మనం చదువుతున్నామే కానీ అసలు బైబిల్ అంటే ఏంటి, బైబిల్ని ఎందుకు చదవాలి, చదివితే వచ్చే ప్రయోజనం ఏంటి అనే ఆలోచనగా మనం చదవట్లేదు. బైబిల్ని ఎందుకు చదవాలి అంటే మనము ఈ లోకము నుండి తిరిగి నిత్య జీవానికి వెళ్ళాలి అంటే లేఖనములని చదవాలి. బైబిల్కి చాలా పేర్లున్నాయి. లేఖనములు అన్నా, పుస్తకము అన్నా, గ్రంథము అన్నా అన్నిటికీ ఒకే పేరు, అదని బైబిల్ అన్నాం. బైబిల్ని చదివితే దేవుడు మన కొరకు ఏమి రాయించాడు, నిత్య జీవానికి వెళ్ళాలంటే ఏమి చేయాలనో పూర్తి వివరణ. దేవుని మనసు మనకు తెలియాలంటే, దేవుడు ఎవరో తెలియాలన్నా, మనిషి ఎవరో తెలియాలన్నా, సృష్టి తెలియాలన్నా, మనం ఎందుకు ఈ లోకానికి వచ్చాము, మరి ఎందుకు ఈ విధంగా ఉన్నామని అన్ని పూర్తి వివరణ అనేది దేవుడు మన కొరకు రాయించిన బైబిల్లో ఉంది కనుక బైబిల్ని నిత్యము చదవాలి. అప్పుడప్పుడే కాదు, మనకి ఎప్పుడు చదివితేనే మనకి బైబిల్ అర్థమవుతుంది. మరి క్రీస్తునందు ప్రియమైనటువంటి దేవుని పిల్లలారా, మేము ఈ యొక్క బైబిల్ యొక్క థియాలజీని నేర్పిస్తున్నాం, మరి ఉచితంగా నేర్పిస్తున్నాం. రండి, నేర్చుకోండి. ఈ జీవితం తర్వాత మనం ప్రపంచంలో ఉన్న మానవులందరూ కూడా ఆలోచించేది ఒకటేనని, ఈ జీవితంలో మనం ఎలా సుఖపడాలి, ఎలా సంపాదించాలి అనుకుంటున్నామే తప్ప ఈ జీవితం తర్వాత మరో జీవితం ఉందని, ఆ జీవితాన్ని నిత్య జీవానికి వెళ్ళాలి అంటే మనము బైబిల్ని చదవక తప్పదు. దేవుని గురించి, దేవునిలో దేవుని యొక్క మనసులో ఉన్న ఆలోచన ఏంటో మనకు అర్థం కావాలి అంటే బైబిల్ని చదవాలి, అర్థం చేసుకొని మనం చేస్తూ ఉన్నాం. ముఖ్యంగా మేము పౌలు గారు చెప్తున్నారు, మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక ఒకటవ అధ్యాయము ఇరవై మూడవ వచనము. మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము ఇరవై మూడవ వచనము.
ఇరవై మూడు.
మేము సిలువ వేయబడిన క్రీస్తుని ప్రకటిస్తున్నాము అని పౌలు గారు చెప్తున్నారు. అంటే దీన్ని బట్టి మనకి ఏమర్థమవుతుంది? సిలువ వేయబడని క్రీస్తు కూడా ఉన్నాడా అనే ఆలోచన అనేది మీకు రావాలి. యేసుక్రీస్తు సిలువ వేయబడక ముందు ఉన్న ఉన్న బోధ ఎలా ఉంది అంటే, యేసు ప్రభు ఈ లోకానికి వచ్చేసి నేను దేవుని కుమారుడిని నిరూపించటానికి మరి ఆయన ఎన్నో అద్భుత కార్యాలు చేశారు. తర్వాత ఎందుకంటే మనిషి దేవుని యొద్దకు రావటానికి, దేవుని గురించి తెలుసుకోవటానికి యేసు ఎన్నో అద్భుతం చేశారు. అయితే మనమే పౌలు ఉన్నాడు, మేము సిలువ వేయబడిన క్రీస్తుని ప్రకటిస్తున్నామంటే సిలువ వేయబడి బడిన క్రీస్తులో రక్షణ ఉంది, నిత్య జీవానికి వెళ్ళే మాటలు ఉన్నాయి కనుక మరి మేము సిలువ వేయబడిన క్రీస్తుని ప్రకటిస్తున్నామని పౌలు గారు బోధిస్తున్నారు. ప్రపంచ మానవులందరూ సర్వేశ్వరుడైనటువంటి దేవుని యొద్దకు తిరిగి చేరటానికి ఆయన ప్రియ కుమారుడైన యేసు క్రీస్తు చూపిన సర్వోన్నతమైన మార్గంపై నేటి మన అఖండ భారతావని ప్రశ్నలకు, అనుమానాలకు శాస్త్ర సంకేత పరంగా, చరిత్ర, న్యాయ, ఆధ్యాత్మికంగా సకల విధములైన అనుభవ జ్ఞానముతో, ప్రేమ సాత్వికముతో సమాధానం చెప్పి, అవసరమైన చోట తర్కించి, వాదించి, ఒప్పించి, దేశ రాజ్యాంగ చట్టాలకు అనుగుణంగానే ధైర్యంగా మాట్లాడు వారిగా అనేకుల ఆత్మరక్షణ కొరకు దేవుడే ఈ జీవుడి తోట ప్రేరేపి ప్రేరేపించి రాసిన జీవగ్రంథమైన బైబిల్ని తర్ఫీదునిచ్చి మనిషిలోని రాక్షసత్వాన్ని రూపుమాపి తనలోని దైవత్వాన్ని పైకి తీసి దేశంలో మూఢనమ్మకాలను, సాంఘిక దురాచారాలను, సంఘ వ్యతిరేక కార్యక్రమాలను మార్పించి ఈ ప్రపంచాన్ని, అందులో ప్రతి మనిషి దేహాన్ని ఒక దేవాలయంగా చేయాలనేదే మా యొక్క మా యొక్క ఆశయం. కనుక క్రీస్తు ప్రభువునందు ప్రియమైనటువంటి దేవుని పిల్లలారా, బైబిల్ని ఎలా చదవాలి, ఎలా నేర్చుకోవాలనేది చెప్తున్నాం. మరి మా దగ్గర ఉన్నటువంటి బైబిల్ తరఫీదులో ఒక సంవత్సరం పాటున డిబిటిహెచ్ ఉంటుంది. డిబిటిహెచ్ అనగా డిప్లొమా ఇన్ బైబుల్ థియరీ అనేది ఒక కోర్సు ఉంటుంది. ఇంతకీ దేవుడు ఎవరు, ఆయన ఎలా ఉంటాడు, మనిషి ఎవరు, మనిషి జన్మ ఎందుకు, సాతాను ఎవరు, ఏదేను తోటలో దేవుడు ఆ చెట్టు ఎందుకు వేశాడు అని ఇలాంటి పాటలు ఎన్నో పాఠాలు ఉంటాయి. ఇది ఎవరైతే పూర్తి చేస్తారో, ఇది పూర్తి అయిపోయిన తర్వాత సెకండ్ ఇయర్లో బీబీటీహెచ్ అనేది ఉంటుంది. బీబీటీహెచ్ అనగా Bible in by బ్యాచిలర్ ఆఫ్ బైబుల్ థియాలజీ అనమాట. అయితే అయితే ఇది పూర్తి అయిపోయిన తర్వాత లాస్ట్గా ఎంబీటీహెచ్. ఎంబీటీహెచ్ అనగా మాస్టర్ ఇన్ బైబుల్ థియాలజీ. ఈ మూడు కోర్సులు ఎవరైతే కంప్లీట్గా నేర్చుకుంటారో తర్వాత పిహెచ్డి చేయడానికి అవకాశం ఉంటుంది. కనుక మరి ఇవన్నీ నేర్చుకోవాలి. మరి డిబిడిహెచ్లో బేసిక్ లెసన్స్ ఉంటాయి. మనిషి ఎవరు, దేవుడు ఎవరు, తర్వాత సాతాను ఎవరు, ఆయనకి మనకు సంబంధం ఏంటి, అసలు ప్రకృతి ఏంటి, విశ్వం ఏంటి, విశ్వం దేవుడు ఎలా కలగజేశాడు, ఎందుకు కలగజేశాడు, విశ్వానికి ముందు పరలోకంలో మరి దేవుడు ఎలా ఉన్నాడు, తర్వాత దేవుని యొక్క ఆలోచన, దేవుని యొక్క సంకల్పం ఏంటి, దేవుని చిత్తం ఏంటి అనే విషయాలు అనేది కూలంకుషంగా ఉంటాయి. తర్వాత బై బ్యాచిలర్ ఆఫ్ బైబిల్ థియాలజీలో సంఘం అంటే ఏంటి, సంఘంలో మరి ఏ విధంగా మనం నడుచుకోవాలి, ఎన్ని వివరాలు అనేది ఉంటాయి. ఇది అయిపోయిన తర్వాత మరి బీబీటీహెచ్ మనం చూస్తున్నాం. మరి ఎంబీటీహెచ్లో మాస్టర్ ఇన్ బైబిల్ థియాలజీ అంటే విశ్వం ఏంటి, మరి విశ్వంలో దేవుడు ఎందుకు ఈ గ్రహాలని ఉపగ్రహాలని పెట్టి పెట్టాడు, మరి దేవుని ఎందుకు మనం ఎలా చేరాలి, అనేక అంశాలతో ఉంటుంది. కనుక మరి దీన్ని మనం నేర్చుకొని చదివి ఉండాలని మనం చూస్తున్నాం. మరి ఒక్క మాటలో సమాధానం చెప్పాలి అంటే కొన్ని మాటలు మీకు నేను చూపిస్తాను. బైబిల్లో మొత్తము ఎన్ని పుస్తకాలు ఉన్నాయి? బైబిల్లో మొత్తం ఎన్ని పుస్తకాలు ఉన్నాయి? మరి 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 పాత నిబంధన ఏ భాషలో రాయబడి ఉన్నది? కొత్త నిబంధన ఏ భాషలో రాయబడి ఉన్నది? సాతాను ఎవరు? దేవుడు ఎవరు? ఒక మాటలో సమాధానం చెప్పాలి. ఎవరైనంటే దేవుడు ఎవరు అంటే మనం ఏం చెప్తున్నా ఈ రోజుల్లో? ఉదాహరణ చెప్తాను. జగ జగాలలో మరి దేవుడు యేసుక్రీస్తు అని మనం చెప్తున్నాం. యేసుక్రీస్తు దేవుడు అయినప్పుడు మరి యెహోవా ఎవరు అని లాజిక్గా అనేక మంది క్వశ్చన్లు వేస్తూ ఉన్నారు. ఈ యొక్క ప్రశ్నలకు సమాధానం చెప్పాలి అంటే దేవుని గ్రంథాన్ని మనం చదవకపోతే మనం సమాధానం చెప్పలేము. కనుక ఈరోజు అనేక మంది అనేక విధాలుగా మరి బైబిల్లో లేని చెప్పడం వలన అనేక మంది అనేక విధాలుగా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. మరి మరి బైబిల్ని ఎలా చదవాలి అంటే కాలము, సందర్భము, పరిశీలన, పరిశోధన. బైబిల్ అనేది మనిషి ఊహను బట్టి రాయబడలేదని దేవుడు పరిశుద్ధాత్మతో ప్రేరేపింపబడి నలభై మంది ప్రవక్తలు రాశారని, నలభై మంది రాసిన ఒకే భావంలో ఉంది కనుక అరవై ఆరు పుస్తకాల సారాంశం మనకు అర్థం కావాలి అంటే ప్రతి దినము కూడా లేఖనాలని పరిశీలించి పరిశోధించాలి తప్ప అప్పుడప్పుడే మనం చదివితే మనకు అర్థం కాదు. ఒకవేళ బైబిల్ మనకు అర్థం కావటానికి మనకు మనుషులు రచించినటువంటి గ్రంథాలే మనకు అర్థం కానప్పుడు దేవుడు రాసిన మాటలు అర్థం కావాలి అంటే మరి బాగా దేవుని జ్ఞానం ఉన్న వాళ్ళ యొద్దకు వెళ్ళాలి, నేర్చుకోవాలి అని మీ అందరికీ మనవి చేస్తూ ఉన్నాను.
ఇంకా మనము ముందుకు వెళ్ళ ఇంకా మనం ముందుకు వెళ్ళగలిగితే బైబిల్ అనేది మరి ఎందుకు రాయించాడంటే, ప్రతి వస్తువుని ఒక టీవీ తయారు చేస్తారంటే దానికి ఒక మాన్యువల్ ఉంటుంది, ఒక కారు చేస్తారంటే ఒక మాన్యువల్ బుక్ ఉంటుంది. మరి విశ్వాన్ని తయారు చేసినటువంటి దేవుడు కూడా ఒక మాన్యువల్ బుక్ మరి బైబిల్ కనుక మరి ఈ యొక్క మాన్యువల్ బుక్ మనకు అర్థం కావాలి అంటే ఏం చేయాలంటే, యేసు ప్రభు ఏ లోకానికి వచ్చారు, ఆయన పేరు ఏంటి అంటే ఇమ్మానుయేలు. ఇమ్మానుయేలు అనగా దేవుడు మనకు తోడై ఉన్నాడు అని అర్థం. మనకి ఇవన్నీ కూడా పరలోకంలో ఏముంది, పరలోకంలో ఎలా ఉంటుంది అని అనేక విషయాలు యేసు ప్రభు మనకు చెప్పారు. ఎందుకంటే పరలోకము ఎలా ఉందో ఏముందో చెప్పాలి అంటే పరలోకం నుంచి వచ్చినటువంటి దేవుని కుమారుడైన యేసుక్రీస్తు మనందరూ తెలియజేశారు కనుక ఆయన మాటలు విని నేర్చుకొని ఈ చనిపోయిన తర్వాత ఈ ఈ మానవ జీవితం అనేది అంతం కాదని, మనం దేవుడు ఉన్నవాడు కనుక ఉన్న వాళ్ళ నుంచి వచ్చిన మనం కూడా ఉన్న వాళ్ళమే కనుక మరి మనం ఈ ఉన్న వాళ్ళమైన మనము నిత్యం ఉండాలి అంటే మరి మనం కనుక దేవుని ఇష్టాన్ని, దేవుని సంకల్పాన్ని, దేవుని చిత్తాన్ని మనం భూమి మీద నెరవేర్చాలి తప్ప మన ఇష్టానుసారంగా నెరవేరిస్తే మనం వెళ్ళే లోకమే నరక లోకమని అగ్నిగుండానికి వెళ్తాం. కనుక మనము దేవుని ఆలోచన ప్రకారము దేవుని ఇష్టాన్ని నెరవేర్చాలి. కనుక అసలు దేవుని ఇష్టం అంటే ఏముంది అంటే, దేవునికి అనేక మంది పిల్లలు కావాలని, ఆ పిల్లలు యేసు ప్రభువులాగా పరిశుద్ధులుగా నిర్దోషులుగా ఉండాలని, ఈ లోకము తర్వాత మరో లోకానికి వెళ్ళాలి అంటే దేవుని ఇష్టం నెరవేర్చాలి అంటే అరవై ఆరు పుస్తకాన్ని మనం చదవాలి, నేర్చుకోవాలి. అరవై ఆరు పుస్తకాల సారాంశం మనకు తెలియాలి అంటే లేఖనాలని ప్రతిదినము పరిశీలించి పరిశోధించాలి తప్ప అప్పుడప్పుడే మనం బైబిల్ని చదివితే అర్థం కాదు. కనుక ఒకవేళ అర్థం కాకపోతే అర్థమయ్యే వాళ్ళ యొద్దకి వెళ్ళి మరి మనం నేర్చుకోవాలి అని మీకు మనం చేస్తూ ఉన్నాను. ఎందుకంటే ఒక ఉదాహరణ చెప్తాను, ఓన్లీ ఒక ఉదాహరణ చెప్పి ముగిస్తాను. మనము గొంగళి పురుగును చూస్తూ ఉన్నాం. గొంగళి పురుగు కొంతకాలానికి చెట్టెక్కి గూడు కట్టుకొని ఆ గూడిలో నుంచి చిన్న గోసులుగా మారుతుంది. కనుక మనం కూడా అంటే ఆకారాలు రెండైనా ప్రాణం ఒకటే కనుక మనము ఈ జీవితంలో ఈ యొక్క ప్రాణాన్ని మనం కాపాడుకోవాలంటే, నిత్య జీవానికి వెళ్ళాలి అంటే ఈ జీవితం తర్వాత మరో జీవితం ఉందని ఈ ప్రకృతిని కనుక మనం చూసి ఆలోచించగలిగితే దేవుడు ఎవరు, ఈ ప్రకృతి ఏంటి, ఇంత పెద్ద విశ్వాసాన్ని విశ్వాన్ని దేవుడు ఎందుకు చేశాడు అంటే మన కోసమే చేశాడు. కనుక మనిషి భూమి మీద తప్ప వేరే గ్రహంలో బ్రతకలేడు. ఎందుకంటే విశ్వానికి కేంద్రస్థానమైనటువంటి భూమి అనేది కేంద్రస్థానం కనుక ఇలాంటి అనేకమైనటువంటి అద్భుత విషయాలు మీకు తెలుసుకోవాలని ఆలోచన కలిగి ఉంటే రండి, మనము బైబిల్ని బైబిల్ మనం చదువుదాం, ఆలోచిద్దాం, మనం నేర్చుకుందాం, అనేక మందికి నేర్పిద్దాం. ఎందుకంటే భూమి మీద పుట్టిన ప్రతి వ్యక్తి కూడా దేవుని మూలంగానే పుడుతున్నాడు కనుక, అందరూ దేవుని పిల్లలే కనుక దేవుని పిల్లల్ని దేవుని యొద్దకు రాకుండా సాతాను దారిని మరలిస్తుంది. సాతాను యొక్క మరి అనేకమైనటువంటి మాటలను మనం అర్థంగా మన మనం దాన్ని జయించాలి అంటే సాతాను ఎవరో తెలియాలి. అన్ని విషయాలు మనకు అర్థం కావాలంటే మా యొద్దకు రండి, బైబిల్ థియాలజీ నేర్చుకోండి, మీరు మీ జీవితాన్ని కాపాడుకోండి, అనేక మంది జీవితాలు మీరు కాపాడండి అని మనవి చేస్తూ ఈ కొద్ది వాక్యాన్ని దేవుడు మీనికిల్లో దీవిస్తుగాక. ఇంకా మీకు ఏమైనా సందేహాలు, అనుమానాలు ఏమైనా ఉన్నట్లయితే మరి డైరెక్ట్గా కానీ ఫోన్ ద్వారా కానీ అడగాలని మనం చేస్తూ ఉన్నాను. నా సెల్ నెంబరు, నా పేరు పి విన్సెంట్ పాల్, నా number eight two four seven five eight zero eight nine three. నా సెల్ నెంబరు మరొకసారి eight two four seven five eight zero eight nine three. ఇంకా మీకు అనేక విషయాలని ఏ విషయమైనా కూడా కూలంకషంగా చెప్పాలి, తెలుసుకోవాలంటే రండి, మనం నేర్చుకుందామని మీ అందరికీ మనవి చేస్తూ ఈ కొద్ది వాక్యాన్ని దేవుడు మీ నికిల్లో దీవించునుగాక. ఆమేన్.
ఆమెన్.
పరిశుద్ధమైన మా పరమ తండ్రి, ఇంతవరకు ప్రారంభ పలుకులు పలికాను తండ్రి. మరి ఈ విధంగా అనేక మంది మీ పిల్లలు మీ మాటలు విని నేర్చుకొని నిత్య జీవానికి వెళ్ళటానికి కృప చేయించమని, ఈ యొక్క ప్రపంచ మానవులందరూ కూడా సాతాను యొక్క బంధకాల్లో ఉన్నారు కనుక వారి నుండి మీరు విముక్తి చేసి మమ్మల్ని స్వతంత్రులుగా చేసి మీ కుమారులుగా మీ కుమార్తెలుగా మమ్మల్ని ఈ లోకంలో మరి మీ జీవించేదానికి మీ ఆత్మజ్ఞానాన్ని మా అందరికీ కూడా దయచేయమని, మా అందరి కొరకు త్వరలో రానయ్యున్న మీ ప్రియకుమారుడు మా అందరికీ ప్రభు అయిన యేసు నామములో అడిగి వేడుకొనుచున్నాము పరమ తండ్రి. ఆమేన్.
ఆమెన్.
ఆమేన్.